సార్, ఇది టోటల్గా ఒక 30 మినిట్స్ వరకు ఈ వీడియో అవుతుంది. 30 మినిట్స్ అనేది ఒక్కసారి మనం షేర్ చేస్తే అన్నయ్యకి వెళ్తలేదు, అందుకే కట్ చేసి తీయాల్సి వస్తుంది. సార్, ఇది మారుతి S Cross 2018 model, Zeta variant sir. ఇది 1,45,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 8,50,000 చెప్తున్నాడు. మేమే సార్, చెప్పు. సార్, ఇది యూట్యూబ్లో నిన్న వీడియో పెట్టినాం సార్. ఇది 2015 model, 16 registration vehicle, 2 lakhs వరకు తిరిగింది బండి. దీని ధర వచ్చేసి కస్టమర్ 4,50,000కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది 2020 model V version vehicle sir. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో వీడియో పెట్టినాం. 74,000 కిలోమీటర్లు తిరిగింది. బంపర్లు టచ్ అప్ ఉన్నాయి తప్ప బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, టోటల్ ఒరిజినలే ఉంది. దీని ధర వచ్చేసి 20 ల్యాక్స్ వీడియో పెట్టినాం, అందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఓన్లీ 74,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఇది మా వెహికలే సార్. ఇది 2017 మోడల్. ఏయ్ ఎక్ బార్ నికాలో. సార్, ఇది మేమే ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చినాం సార్ ఇది వెహికల్. ఇది 2017 model, 2.4 G version vehicle, 2 lakhs వరకు తిరిగింది బండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ వేళ కన్నా లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా పెట్టుకోవచ్చు. బండి ధర వచ్చేసి 15,25,000 ఈ వీడియో పెట్టినాం సార్ అప్పుడు. ఇప్పుడు 14,50,000కు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇందులో కూడా కొంచెం ఏమన్నా ఉంటే అటు ఇటు బార్గెనింగ్ ఉంటుంది క్యాష్ ఇస్తే. బండి silver colour sir, 2 lakhs తిరిగింది, 2.4 G version sir. ఇది 2016 model, Zest XT variant. Insurance ఉంది బండికి, టైర్లు ఉన్నాయి. ఓన్లీ 90,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 4,30,000కు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. అదే దాదాపు ఫైనల్ రేటు. ఇది Safari XT plus variant sir. ఇది 2022-23 రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి సన్ రూఫ్ వెహికల్. 34,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ 20,50,000 పెట్టినాం. ఇప్పుడు 20 లక్షలకు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాడు. Safari XT variant, XT plus ఇది సన్ రూఫ్ వెహికల్. ఓన్లీ 34,500 మాత్రమే తిరిగింది. 2022 మోడల్, 2023 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 7 సీటర్ వెహికల్.
సార్, ఇది Mahindra XUV 500 W10 variant, 2015 model. కేవలం 1,19,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ 9,50,000కు పేపర్లు వేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. సార్, దాదాపు ఒక 40 టు 50 వెహికల్స్ నా దగ్గర ఉన్నాయి. ప్రతి వెహికల్ కూడా, నా దగ్గర ఏ వెహికల్ ఉన్నా ప్రతి వెహికల్ కూడా టోటల్గా ప్రతి వెహికల్కి లోన్ వస్తుంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన 9885985158 కాల్ చేయండి. Thank you.